IT దిగ్గజ సంస్థ గూగుల్ విశాఖలో అడుగుపెడుతోంది. ఇక ఆ సంస్థ సుమారు యాభై వేల కోట్ల పెట్టుబడితో ఒక గిగావాట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయనుంది. ఇక ఇది ఆసియాలోనే అతిపెద్ద హైపర్ స్కేల్ డేటా సెంటర్ కానుంది. గూగుల్ సంస్థ అమెరికా వెలుపల ఏర్పాటు చేసే అతిపెద్ద కేంద్రానికి విశాఖ వేదిక కానుంది. గూగుల్ ప్రతిపాదనపై కేంద్ర పరిశ్రమలు, వాణిజ్య మంత్రిత్వ శాఖకు చెందిన ఇన్వెస్ట్ ఇండియా ఎక్స్లో పోస్ట్ చేసింది. గూగుల్ ప్రతిపాదన గేమ్ చేంజర్ కానుంది. ప్రపంచానికి డిజిటల్ హబ్గా దేశానికి గుర్తింపు వస్తుందని జాతీయ పెట్టుబడుల ప్రోత్సాహక సమన్వయ సంస్థ ఇన్వెస్ట్ ఇండియా పేర్కొంది. ఆ సంస్థ చేసిన పోస్టుతో ప్రపంచ దృష్టి ఏపీపై పడింది. Google cloud, search, YouTube, A I వర్క్ల పర్యావరణ వ్యవస్థ బలోపేతం చేసేందుకు ఈ డేటా సెంటర్ ఉపయోగపడనుంది. పరిశ్రమలు, స్టార్టప్లు ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఏఐ సేవలు అందుబాటులోకి రానున్నాయి. మన డేటా భద్రం. ఇక విశాఖలో డేటా సెంటర్ ఏర్పాటైతే మన దేశానికి చెందిన డేటా ఇక్కడే నిల్వ అవుతుంది. దీనివల్ల డేటా చౌర్యం అనే భయం ఉండదు. అంతర్జాతీయ బ్యాండ్ విడ్త్ను పెంచేందుకు మూడు సబ్మెరైన్లు కేబుల్స్కు సరిపడా ల్యాండింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి డేటా సెంటర్ను అనుసంధానిస్తుంది. ముంబైలో గూగుల్కు చెందిన ఫియరింగ్ క్యాచ్ సర్వేర్లు ఉన్నాయి. అక్కడి నుంచి సముద్ర మార్గంలో కేబుల్ తీసుకోవటం సులువు. డార్క్ ఫైబర్ ద్వారా తక్కువ ఖర్చుతో తీసుకోవటం సాధ్యమవుతుంది. డేటా సెంటర్ కూలింగ్ కోసం పెద్ద ఎత్తున నీరు అవసరమవుతుంది. అందుకే డేటా సెంటర్ ఏర్పాటు కోసం గూగుల్ విశాఖ సముద్ర తీరాన్ని ఎంపిక చేసుకుంది. సుమారు ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కలుగుతుంది. IT రంగంలో రెండు కోట్ల పెట్టుబడి పెడితే ఒకరికి ఉపాధి లభిస్తుందని అంచనా. ఆ లెక్కన గూగుల్ సంస్థ పెట్టే సుమారు యాభై వేల కోట్ల పెట్టుబడుల ఆధారంగా సుమారు ఇరవై ఐదు వేల మందికి దశల వారీగా ప్రత్యక్ష ఉపాధి లభిస్తుందని అంచనా. పరోక్షంగా మరో యాభై వేల మందికి ఉపాధి లభించే అవకాశం ఉంది. తీరం దగ్గరే విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు, డేటా సెంటర్ కోసం పునరుత్పాదక విద్యుత్తును వినియోగించాలని గూగుల్ నిర్ణయించింది. డేటా సెంటర్ కూలింగ్ నిర్వహణకు ఎక్కువ విద్యుత్ అవసరం. ఆ విద్యుత్ ప్రాజెక్టుల కోసం సుమారు ఇరవై వేల కోట్లను ఖర్చు చేయనుంది. సముద్ర తీరం వెంట చిన్న హైడ్రో ప్రాజెక్టులు ఏర్పాటు చేసి వాటి ద్వారా వచ్చే విద్యుత్తును గూగుల్ వినియోగించుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ,
సంపత్, ప్రస్తుతం కూటమి సర్కార్ ఆంధ్రప్రదేశ్ని డిజిటల్ ఆంధ్రాగా మార్చేందుకు ప్రత్యేకమైన ప్రాజెక్ట్స్ని తీసుకురాబోతున్నారు. అందులో భాగంగా విశాఖపట్నంలోనే ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ని గూగుల్ తన సంస్థని ఇక్కడ విశాఖపట్నంలో ప్రారంభించబోతుంది. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ టెక్ డిజిటల్ రంగంలో ముందుకు వెళ్ళబోతుంది కూటమి సర్కార్. అయితే దీనికి సంబంధించి యాభై రెండు వేల కోట్లు పెట్టుబడిని ఇక్కడ గూగుల్ సంస్థ పెట్టనుంది. అయితే దీనికి సంబంధించి ఇరవై ఐదు వేల మందికి ఉపాధి కల్పించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ అమౌంట్ ఏదైతే ఇప్పుడు పెట్టుబడులుగా వస్తుందో ఇదంతా కూడా దాదాపుగా గ్రీన్ ఎనర్జీకి ఎక్కువ సింహభాగాన్ని ఇచ్చేదానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఒకవేళ ఇక్కడ డేటా సెంటర్ ప్రారంభమైతే గనక మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏదైతే గూగుల్ తనకి సంబంధించిన నెట్వర్క్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా దానికి సంబంధించిన డేటా అంతా కూడా ఇక్కడే నిల్వ చేసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఇక్కడ కూలింగ్ సెంటర్స్ అలాగే గూగుల్ మ్యాప్ సెర్చ్ సెంటర్స్, మొత్తం ఏవైతే ఆ డేటా సెంటర్లో అవసరాలు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన నిర్మాణాల కోసం విశాఖపట్నంలో దాదాపుగా రెండు వందల యాభై ఎకరాల భూమిని కూడా తర్లువాడ దగ్గర కేటాయించడం జరిగింది. విశాఖపట్నంనే ఎందుకు ఎంచుకున్నారని అంటే కేవలం తీర ప్రాంతం దగ్గర ఇక్కడ వాటర్ రిసోర్సెస్ ఎక్కువగా ఉన్నాయి, అలాగే గ్రీన్ ఎనర్జీ రిసోర్సెస్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. వీటిలన్నింటినీ కూడా అతి వేగంగా వినియోగించుకోవడంతో పాటు వేగంగా తమ కార్యకలాపాలని విస్తరించేదానికి ఏర్పాట్లు కూడా చేస్తా ఉన్నారు. అందుకు సంబంధించి యుఎస్డి సిక్స్ బిలియన్స్ అంటే ఇంత పెట్టుబడి భారీ ఎత్తున విశాఖపట్నంకు వస్తే కనుక ఇటు విశాఖపట్నంతో పాటు మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా డిజిటల్ ఆంధ్రాగా ఏఐ టెక్నాలజీతో పాటు ఇతర సెక్యూరిటీ మోడ్స్ లో కూడా మనం ముందుకు వెళ్లే అవకాశం ఉంటుంది. ఈ వచ్చిన పెట్టుబడులతో ఇటు గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ ని డెవలప్ చేసుకోవడంతో పాటు విశాఖపట్నంలో అభివృద్ధి, మౌలిక వసతులు, అలాగే ఇతర సదుపాయాలన్నింటినీ కూడా డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా విశాఖపట్నంలో ఏదైతే గూగుల్ సంస్థ తన డేటా కేంద్రాన్ని ఇక్కడ ఏర్పాటు చేయనుందో దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా అన్ని అనుమతుల్ని కూడా చాలా వేగవంతంగా సులభతరం చేస్తూ కూడా మొత్తం డిజిటల్ ఆంధ్ర వైపు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఒక్క IT sector ని మాత్రమే కాదు, అనుబంధ రంగాలన్నింటినీ కూడా ఇలాంటి పెట్టుబడుల ద్వారా ఆకర్షించి మరింత వేగవంతంగా అభివృద్ధి అనేది ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్లాలనేది ప్రధానంగా కూటమి సర్కార్ ఆలోచన. అందుకోసం ఇప్పటికే ఇక్కడ కూటమి సర్కార్ అనేకమైన ప్రాజెక్ట్స్ ని తీసుకొస్తూ ఉంది. అందులో భాగంగా అతిపెద్ద ప్రాజెక్ట్ గా ఇప్పుడు మనం ఈ ఏదైతే ఆ గూగుల్ తన డేటా కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతుందో దానికి సంబంధించి మనం చెప్పుకోవచ్చు. యాభై రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్న నేపథ్యంలో భారీ ఎత్తున ఇక్కడ అనుబంధ సంస్థలు కూడా ఏర్పాటయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ డేటా సెంటర్ ఇక్కడ నెలకొల్పిన తరువాత డిజిటల్ పరంగా కూడా ఆంధ్రప్రదేశ్ అత్యంత వేగంగా కూడా అభివృద్ధి చెందుతుంది. ఏఐ టెక్నాలజీస్ ఇప్పుడే కాసేపటి క్రితమే మంత్రి నారా లోకేష్ విశాఖ పర్యటనలో ఉన్న భాగంగా ఆయన ఆ కొన్ని ఆసక్తికరమైన కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. ఇప్పుడు దాకా మనం కొన్ని రకాల విప్లవాల్ని చూసాం, కానీ ఎక్కడి నుంచి కూడా ఏఐ టెక్నాలజీస్ తో టెక్నాలజీ విప్లవం వైపు మనం ముందుకు వెళ్తున్నాము, దూసుకు వెళ్తుంది ఆంధ్రప్రదేశ్ అని కూడా ఆయన ఆసక్తికరమైన కమెంట్స్ అయితే చేశారు. అయితే ఈ నేపథ్యంలో మనకు అర్థమవుతుంది కూటమి సర్కార్ ఫోకస్ ఎంత ఉంది అన్నది. అయితే ఆంధ్రప్రదేశ్ ని సమృద్ధిగా అభివృద్ధి చేయడంతో పాటు విశాఖలో IT centres ని డెవలప్ చేయాలన్న ఆలోచన మొదటి నుంచి ఉన్న నేపథ్యంలో దానిలో భాగంగానే ఇక్కడ ఇప్పుడు ప్రధానంగా గూగుల్ తన డేటా కేంద్రాన్ని ఏర్పాటు చేయబోతుంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చకచకా జరుగుతూ ఉన్నాయి. యాభై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తే కనుక ఎక్కువ సింహభాగం గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్స్ కోసం ఖర్చు పెడతారు. అందులో భాగంగా మౌలిక వసతుల్ని, అభివృద్ధికి సంబంధించిన వనరుల్ని ఏర్పాటు చేసుకునే దానికి ఏపీ సర్కార్ ముందుకు వెళ్తుంది.
Okay right, thank you Anuradha.